వామ్మో, మళ్ళీ మొదలు పెట్టేశాడు ఈ కిట్టు. దొంగ నాటకాలు, దొంగ వీడియోలు అయితే మొదలు పెట్టేశాడు. ఆమెని కెమెరా ముందుకు తీసుకొచ్చి తెగ ఏడిపించేస్తున్నాడుగా. హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మళ్ళీ చాలా రోజుల తర్వాత 2 మినిట్స్ వీడియోతోనైతే మేము ముందుకు వచ్చానండి. ఈరోజైతే చక్కగా వడల మిషన్ లేకుండా వడలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మినప వడలు అయితే ఎక్కువ మందికి వేయడం రాదు కదా, ఈజీగా నేనైతే చూపిస్తానండి. ఈ వీడియోలో మినప వడలు కాకుండా బారానా గురించి కూడా మాట్లాడుకుందాము. బారానా గురించి మాట్లాడాలి అని అనిపించట్లేదు, కానీ తప్పట్లేదు, మాట్లాడాలి. మళ్ళీ ఏంటో ఏమో, ఆ చిన్న పాప ఎవరు చనిపోయారో తెలియట్లేదు, అర్థం కావట్లేదు. కానీ గత వారం రోజుల నుంచి అయితే ఆ వీడియోలు అయితే తెగ అప్లోడ్ చేస్తున్నాడు కదా. ఆ చిన్న పాప చనిపోయినప్పుడు ఈమె ప్రెగ్నెంట్తో ఉన్నది, ఆ విషయాలు తనతో చెప్పొద్దు, చాలా సీరియస్ అవుతుంది అని తనే అంటున్నాడు. మళ్ళీ ఇప్పుడు కూడా ప్రెగ్నెంట్తో ఉంది కదా, మరి ఇలాంటి విషయాలు ఎందుకు తనతో చెప్పాడు? మరి తనని ఎందుకు ఏడిపిస్తున్నాడు అంతగనంగా? వ్యూస్ కోసము తనని ఏడిపిస్తున్నాడా, లేదంటే తను నిజంగానే ఏడుస్తుందో అర్థం కావట్లేదు. కానీ వీడి చంపలు వీడు పగలగొట్టుకుంటున్నాడు కదా, అదేదో చెప్పు తీసుకొని కొట్టుకోవచ్చు కదా. మరి కామెంట్ బాక్స్ ఎందుకు ఆఫ్ చేసినట్టు? ఇందులో నిజం ఉంటే, ఇందులో నటన అనేది లేకుంటే మరి కామెంట్ బాక్స్ అనేది ఆఫ్ చేయకుండా ఉండాలి కదా. మళ్ళీ వీడియోలు అయితే స్టార్ట్ చేశాడని నేనైతే అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో చెప్పండి. మీకు ఇలాంటి వీడియోలు కావాలంటే ఖచ్చితంగా చెప్పండి, నేనైతే రేపటి వీడియోలు అయితే షేర్ చేసుకుంటాను. ఈ వీడియోలో 2 మినిట్స్ మాత్రమే పెట్టానండి. వడల మిషన్ లేకుండా వడలు ఎలా తయారు చేశానో చూశారు కదా. మినపప్పు చక్కగా మెత్తగా రుబ్బుకొని మనం టీ వడబోసుకునే జల్లెడ ఉంటుంది కదండి, ఆ జల్లెడ మీద పిండి పెట్టి రౌండ్గా ఒత్తుకొని దాంట్లో హోల్ పెట్టుకొని నూనెలో వేసి కాల్చామంటే మినప వడలు అయితే సూపర్గా వస్తాయండి. రౌండ్గా షేప్ అవుట్ కాకుండా చాలా బాగుంటుంది. ఈ ఈజీ మెథడ్ మీకు నచ్చినట్లయితే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. మీరు బారానా గురించి కూడా ఏమనుకుంటున్నారో చెప్పండి.